మనకు మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే వచ్చాను. సో పీఎం కిసాన్కి సంబంధించి, pm kisan పథకానికి సంబంధించి రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు. సో కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి 16వ విడతలో భాగంగా pm kisan నిధులైతే విడుదలైతే కాబోతున్నాయని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రజెంటు రాజకీయ పార్టీలన్నీ కూడా ఎన్నికల ఇది హడావడిలో అయితే ఉండిపోయినాయి అనమాట. వీటికి సంబంధించి ప్రజెంట్ అయితే మీటింగ్లు అయితే జరుగుతూ ఉన్నాయి. అయితే కేంద్ర ప్రభుత్వం ఎన్నికల అస్త్రంలో భాగంగా పీఎం కిసాన్కి సంబంధించి ప్రజెంట్ పార్లమెంట్ సమావేశాలు అయితే జరుగుతున్న నేపథ్యంలో పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు అయితే పార్లమెంట్ సమావేశాలు పూర్తయిన తర్వాత నిధులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. రైతాంగాన్ని అందరికీ కూడా 16వ విడత నిధులు అనేవి కూడా పార్లమెంట్ సమావేశాలు పూర్తయిన తర్వాత మోడీ గారి చేతుల మీదుగా బటన్ నొక్కి దీనికి సంబంధించిన రైతుల ఖాతాలకు అయితే ఒక్కొక్కరికి 2000 రూపాయల చొప్పున అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. సో ఇది మనకి పీఎం కిసాన్కి సంబంధించిన ప్రజెంట్ లేటెస్ట్ అప్డేటు. ఇలాగే ప్రతి అప్డేట్ మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.